ఉస్మానియా యూనివర్సిటీలో జరిగినటువంటి ఒక కార్యక్రమంలో నీకు గోల్డ్ మెడల్ వచ్చింది.
అవును. అవును.
ఒక గాయకునికి గోల్డ్ మెడల్ రావడం అనేది చాలా అరుదు.
ఎస్.
ఇంతకుముందు ఎవరికన్నా వచ్చిందో రాలేదో నాకైతే తెలియదు, కానీ నీకు వచ్చిందని నాకు క్లియర్గా తెలుసు.
అవును. అవును.
ఇది ఏదైనా ఇంటర్వ్యూలో ఇంతకుముందు చెప్పినో లేదో కూడా అది కూడా తెలియదు నాకు. కానీ
అంటే అడిగి ఉండి చెప్పిన నేను, అంటే చదువుకునే టైంలో.
ఆ టైంలో నీకు గోల్డ్ మెడల్ వచ్చింది.
అవును.
యాజ్ ఏ సింగర్గా ఏ పాట పాడితే వచ్చింది, అది వచ్చినప్పుడు నీ ఫీలింగ్ ఏంది?
అవును. అంటే అది Osmania university silver jubilee celebrations పెట్టారు నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో.
అవును.
అంటే ఉస్మానియా యూనివర్సిటీ కింద ఉన్నటువంటి అన్ని కాలేజీలతో, డిగ్రీ కాలేజీలతో కాంపిటీషన్ పెట్టారు. అన్ని విభాగాలు, dance, group singing, solo singing, నాటికలు, ఇట్లా అన్ని పెట్టారు. నాకు తెలిసి మా ఎస్వి కాలేజ్ నుండి అన్ని విభాగాల నుంచి వచ్చినాము. కానీ చివరికి ఫైనల్ వరకు పోయిందంటే సోలోలో నేను, గ్రూప్లో నేనే వెళ్ళాను, నా టీమే వెళ్ళింది. మిగతా దగ్గర ఒక 70 to 80 members వరకు మేము ఒక 3-4 డేస్ అక్కడ స్పెండ్ చేసినాము.
ఓకే.
కానీ లాస్ట్కు నాతో పాటు ఉన్నటువంటి ఒక టీం మాత్రమే మిగిలిపోయింది. అంటే ఒక్కటన్నా ఆ ఎస్వి కాలేజీకి రావాలి, ఇంతమంది వచ్చినాము, అంత పెద్ద కాలేజీ, A++ grade ఉన్నటువంటి కాలేజ్ ఎస్వి కాలేజ్, ఒక్కటన్నా వస్తే బాగుండు అనేది ఉండే. అప్పుడు శ్రీనివాసులు సార్ అని మాకు కాలేజీ ప్రిన్సిపాల్ ఉంటాడు. తను లాస్ట్కు 3 డేస్కి రివ్యూ చేసిన తర్వాత సింగింగ్లో ఒక్కటి మాత్రం మనకు వచ్చే అవకాశం ఉందని మాతో పాటు వచ్చినటువంటి ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ ఉంటాడు సత్యనారాయణ సార్ అని, ఆయన సార్కి చెప్పిన తర్వాత సరే చూద్దాం లాస్ట్ వరకు అని అంటే నాకు ఆ రోజు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది, gold medal, first gold medal వచ్చింది సోలో. అది ఇది మన చిన్నపిల్లల్ని అమ్ముకునేటువంటి దాని మీద ఎర్ర ఉపాలన్న రాసినటువంటి పాట, రక్త మాంసాలను 9 నెలలు మోసాను. సో గ్రూప్ సింగింగ్లోనేమో రేలా దూలా తాళెల్లాడే అనే పాట, గోరెటెంకన్న రాసినటువంటి పాట, దానికి సెకండ్ వచ్చింది.
ఓకే, అదొకసారి పాడా.
అది రక్త మాంసాలను ముద్ద చేసి అమ్మ ప్రాణమే ఊపిరిగా పోసి నవమాసాలు మోసి కనిపెంచిన తల్లి చెత్త కుప్పల్లోన పడవేసినాది. అయ్యో మా అమ్మా, 9 నెలలు మోసి పురిటి నొప్పులను తీసి పదిలంగా బొడ్డును కోసి చనుబాలకు దూరం చేసి అంగట్లోన బొమ్మల చేసి అమ్ముకొని సొమ్ము చేసుకుంటుండ్రు. ఓ అమ్మ నాన్నలారా మీరు ఆలోచించుండ్రి, కమ్మని ప్రేమ పంచలేరా కాస్తైన కరుణన్న చూపుండ్రి. ఓ అమ్మ నాన్నలారా మీరు ఆలోచించుండ్రి, కమ్మని ప్రేమ పంచలేరా కాస్తైన కరుణన్న చూపుండ్రి.
ఓ అమ్మ నాన్నలారా మీరు ఆలోచించండి, కాస్త ప్రేమ పంచలేరా కాస్తైన ప్రేమను చూపండి.
మా మాతృత్వమే మంట గలిసిందా, శత్రువులుగా మమ్ము చేసిందా, మానవత్వమే జారుకుందా, దానవత్వమే మేలుకుందా, మనిషన్నదే దూరమయ్యిందా, పెంచుటే భారమయ్యిందా, బతుకులను బేరం చేసి బంధాలనే దందగా మార్చుతుండ్రు. ఓ అమ్మ నాన్నలారా మీరు ఆలోచించుండ్రి, కమ్మని ప్రేమ పంచలేరా, కాస్తైన కరుణన్న చూపుండ్రి. ఓ అమ్మ నాన్నలారా మీరు ఆలోచించుండ్రి, కమ్మని ప్రేమ పంచలేరా, కాస్తైన కరుణన్న చూపుండ్రి. కొంచెమైన దయచూపలేరా, పెంచే మార్గమే కానరాదా, కన్న ప్రాణమే కొట్టుకోదా, పేగు బంధమే యాదిరాదా, తనువుకు ప్రాణం పోసి కంటికి రెప్పోలెగాసి పొత్తిళ్లల్లో అదుముకొని గుండె గూటిలో నాగింత చోటియలేరా. ఓ అమ్మ నాన్నలారా మీరు ఆలోచించుండ్రి, కమ్మని ప్రేమ పంచలేరా, కాస్తైన కరుణన్న చూపుండ్రి. ఈ పాట
అంటే ఈ పాట కంప్లీట్గా అప్పుడున్న పరిస్థితులను బట్టి ఆ రోజుల్లో ఎక్కువ
ఎస్ అంటే ముఖ్యంగా నల్గొండ జిల్లాలో దేవరకొండ లాంటి గిరిజన ప్రాంతాలలో అంటే చిన్న పిల్లల్ని కూడా అమ్ముకునేటువంటి పరిస్థితి, వాళ్ళకు వెళ్ళడం కోసం ఎంతో కొంత.
అమ్ముకునేటోళ్ళు, బతుకు తెరువు కోసం వాళ్ళని అమ్ముకొని కొన్ని డబ్బులకు అమ్ముకొని చెత్త కుప్పలలో వారేసే కాలం ఆ రోజుల్లో చాలా పాటలు వచ్చినాయి.
ఎస్ అవును, చెత్త కుప్పలల్లో పారేసే కల్చర్ ఉండే ఆ టైంలో కొంత అమ్ముకునే పరిస్థితి కూడా ఉండే డబ్బులకు.
అదే
అంటే ఇక్కడ పిల్లలు లేనటువంటి వాళ్ళు అటు సైడ్ ఆ దేవరకొండ లాంటి గిరిజన ప్రాంతాలలో పోతే,
అప్పుడు నీ ఏజ్ ఎంత ఈ పాట పాడినప్పుడు?
నా ఏజీ నాకు తెలిసి నేను డిగ్రీ సెకండ్ ఇయర్ చేస్తున్నప్పుడు.
సెకండ్ ఇయర్. అంటే డిగ్రీ సెకండ్ ఇయర్ చేస్తున్నావు, నీకు గోల్డ్ మెడల్ వచ్చింది ఈ పాటకి.
అవును,
ఆ రోజు నువ్వేమైనా ఎక్స్పెక్ట్ చేసినావా? అంటే ఈరోజు నాకు గోల్డ్ మెడల్ వచ్చింది, ఫ్యూచర్లో నేను చాలా పెద్ద సింగర్ని అవ్వాలి అయితా, ఈ తెలంగాణ సమాజం మొత్తం నేను పాట పాడుతుంటే ఒకసారి కూర్చొని చూస్తారు అని ఎక్స్పెక్ట్ చేసినావా?
చేయడం అంటే అంటే అప్పటికే మాది ఎస్వి కాలేజ్ అంటే చాలా పెద్ద ఆడిటోరియం, కనీసం ఒక 1000 నుంచి 1200 1300 మంది కూర్చున్న ఆడిటోరియం. అట్లాంటి ఆడిటోరియంలో కూర్చున్నా నేను. ఆ రోజు సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్స్లో నాకు గోల్డ్ మెడల్ వచ్చిన రోజు కూడా తెలంగాణలో ఉస్మానియా యూనివర్సిటీ కింద ఉన్నటువంటి అన్ని డిగ్రీ కాలేజీలకు సంబంధించినటువంటి స్టూడెంట్స్ చాలామంది అక్కడికి వచ్చినటువంటి వాళ్ళు ఒక 2-3 వేల మంది కూర్చున్నారు. ఇక అక్కడి నుంచి నాది కంటిన్యూ ఆల్మోస్ట్ మంచి ప్రస్థానమే స్టార్ట్ అయింది.
మంచి ప్రస్థానం ఏంటి?
అంటే తెలంగాణ ఉద్యమము, దళిత భోజన ఉద్యమము వచ్చిన తర్వాత మళ్ళీ తెలంగాణ సాంస్కృతిక సారథి, దాని తర్వాత మళ్ళీ ఇట్లా.
ఓకే. తెలంగాణ ఉద్యమం దళిత బహుజన ఉద్యమం అన్నావు కదా, తెలంగాణ ఉద్యమంలో కంప్లీట్గా నీ పాత్ర ఏంటి?
అవును.
అసలు మలిదశ తెలంగాణ ఉద్యమంలోకి నువ్వు రావడానికి గల కారణం ఎవరు, ఏంటి, అసలు ఎందుకు జరిగింది అసలు అది? అంటే ఉద్యమానికి ఆకర్షితునివై వచ్చినవా? నేను సింగర్ని, ఈయన వెంబడి పోతే నేను సింగర్గా ఎదుగుతా, నాకు పేరు వస్తుంది అనుకుని వచ్చినవా? లేదు నేను తెలంగాణ బిడ్డగా నా బాధ్యత పాట పాడాలా, నేను డప్పు కొట్టాలా, లేకపోతే ఎగరాలా, లేదా ఒక విద్యార్థిగా నేను విద్యార్థి ఉద్యమంలో పాల్గొనాలా?
అవును. అవును.
అంటే ఇట్లా విద్యార్థి ఉద్యమంలో ఉన్నోళ్ళు ఉన్నారు, ఉద్యోగస్తులు ఉద్యమం చేసిళ్ళు, అంటే ఎవరి పాత్ర వాళ్ళు పోషించిళ్ళు.
అవును.
నువ్వు కళాకారునిగా వచ్చినావు కదా,
అవును.
అంటే నీ పాత్ర ఉండాలని వచ్చినావా, లేకపోతే ఇందులోకి పోతే నేను ఎదుగుతాను వచ్చినావా?
నేను ఎదుగుతానే దానికంటే ఇక్కడ పడినటువంటి కష్టము సినిమా రంగం వైపు కనుక నేను చిన్నప్పటి నుంచి అంటే ఇక్కడ పడినటువంటి కష్టాలు కావచ్చు, బాధలు కావచ్చు, ఇక్కడ చేసినటువంటి జర్నీ కావచ్చు, నాకున్నటువంటి ఎంతో కొంత ఈ గొంతుతోటి సినిమా రంగం వైపు ట్రై చేస్తే మంచి సింగర్ని అయ్యేటోడిని ఖచ్చితంగా సినిమా ఇండస్ట్రీలో. కానీ మనం
అంటే అప్పుడు సంగీతం నేర్చుకోవాలి కదా మరి.
సంగీతం నేర్చుకున్నటువంటి వాళ్ళు కూడా ఇప్పుడు చాలామంది వాడుతున్నారు.
ఓకే,
అయితే కాకపోతే నేను ఎదిగినటువంటి నేపథ్యం అంతా కొంత సామాజిక ఉద్యమాలు. నాకు పక్కనే సోమన్న వాళ్ళ ఊరు ఉంటుంది, ఏపూరి సోమన్న వాళ్ళ ఊరు. నేను వాళ్ళ ఊర్లో 8th class చదువుతున్నప్పుడు సోమన్నతో పరిచయము. అట్లా కొంత సోమన్న అటు ఎటువైపు డైవర్ట్ కాకుండా కొద్దిగా సామాజిక ఉద్యమాలు, ముఖ్యంగా దళిత భోజన ఉద్యమాలు, కొంత కమ్యూనిస్టు ఉద్యమాల వైపు అట్లా
అంటే ఎక్కువ కమ్యూనిస్ట్ ప్రభావం గల ప్రాంతమే కదా అది.
ప్రాంతం కాబట్టి అటువైపే ఎక్కువ నా కార్యక్రమాలు కానీ అటే ఉండేది. ఇంకా నాకు సినిమాల వైపు పోవాలి అట్లా ఆలోచన లేకుండే వాస్తవానికి. అట్లా అట్లా కంటిన్యూ అవుతున్న టైంలో తెలంగాణ ఉద్యమం కంటిన్యూ ఉన్నది అప్పటికే. 2008-9 నుంచి ఇంకెక్కువ ఊపు అందుకున్నది. అట్లా కంటిన్యూ అయినా అంటే అప్పటికే విద్యార్థులు చనిపోతున్నారు. కొంత నాకు చదువు పరంగా కూడా బాగా లాస్ అయిపోయినా. మా ఒక్కొక్క టైంలో పెద్ద కార్యక్రమం ఉన్నదంటే నేను ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్ వదిలిపెట్టి కూడా సోమన్న నన్ను నెమ్మది తీసుకుపోయిన సందర్భాలు ఉన్నాయి. ఎందుకంటే ఆ వేదికలో తన అవసరము, నేను అవసరము, నాతో పాటు ఉన్న మన వరంగల్ స్వప్న అని ఉంటుంది ఆ చెల్లె, మేము ఇట్లా ముగ్గురు నలుగురు టీమ్గా ఉండేది. నేను ఎగ్జామ్స్ వదిలిపెట్టి కూడా పోయిన సందర్భాలు ఉన్నాయి.
ఓహో, అయితే
అది తెలంగాణ కోసమే, ఇంకా అందులో ఏం ఆశించలేదు. అక్కడికి పోతే మహా అంటే ఛార్జీలు ఇస్తారు, ఆ పూటకు మంచి కడుపు నిండా అన్నం పెడతారు. కానీ మన ఆకాంక్షని ప్రజలలోకి బలంగా చూపించడం కోసం పోయింది. అక్కడ డబ్బులు వస్తాయని కాదు, వాళ్ళు ఇచ్చేది కూడా ఏం లేదు. తలా ఇన్ని చందాలు వేసుకొని ఆడ స్టేజ్ పెట్టాలి, మైక్ సెట్ పెట్టాలి, వెనక ఫ్లెక్సీ పెట్టాలి, గంతే.
అంటే మనందరం అందుకోసం పోయినదే అది, దాంట్లో డౌట్ లేదు.
అంతే. ఇంకా ఇంకా
ఈ ఈ నేల మీద తెలంగాణ మలిదశ ఉద్యమం మొదలైన తర్వాత ఆ ఉద్యమంలో పాల్గొన్న ప్రతి కళాకారుడు, డప్పు కళాకారుడు కావచ్చు, డ్యాన్స్ చేసే కళాకారుడు కావచ్చు, పాడేటోడు, రాసేటోడు, ప్రతి ఒక్కరూ ఏం ఆశించిపోలేదు, అది అందరికీ తెలుసు.
అవును, అంతే. అవును,
అయితే నేనేమంటున్నా అంటే, నీకంటూ ఒక గురువు ఉన్నాడా, లేదా నీకు నువ్వుగా ఎదిగొచ్చినవా, పాట నువ్వే నేర్చుకున్నావా,
పాట అనేది నేను నేర్చుకున్నది ఏం లేదు, ఆటోమేటిక్గా చిన్నప్పటి నుంచి స్కూల్లో పాడుతున్నప్పటి నుంచే, అంటే థర్డ్ క్లాస్ ఫోర్త్ క్లాస్ నుంచే కంటిన్యూగా పాడినా. అంటే అప్పుడు శ్రీరాములయ్య సినిమాలో కొన్ని కొన్ని పాటలు వచ్చేది, కర్మభూమిలో పూసిన పువ్వ, ఇట్లా ఇట్లా మా ఇంట్లో కూడా టేప్ రికార్డ్ ఉండేది. మా అన్నకు కూడా ఇవే పాటలు ఎక్కువ ఇష్టము. నేను వినడమే కారుపోతులు అంజన్న పాటలు వినడంతో నా మైండ్ అంతా అట్లనే ఉన్నది. ఇంకా అంటే మనం ఆ గమకాలు పట్టుకోవడము, ఆ ట్యూన్లు పట్టుకోవడము, అట్లనే వెళ్ళిపోయినా నేను.
ఓకే.
సపరేట్గా కూర్చోబెట్టి నువ్వు ఈ పాట నేర్చుకో బాగుంటుంది అంటే అది నేర్పిస్తూ వచ్చేది కాదు కదా. తల్లి గర్భం నుంచి మనకి ఎంతున్నా కొంత దేవుడు ఇచ్చిన అమ్మ ఇచ్చినటువంటి గొంతు ఉండాలి. నేర్చుకోవాలనుకుంటే మస్తు మంది నేర్చుకునేటోళ్ళు చాలామంది.
వారసత్వం కూడా ఉంటుంది కదా, వారసత్వం కూడా ఉంటుంది కదా.
కానీ అట్లా కాకు.
ఇప్పుడు మీ పెదనాన్న బుర్రకథ కళాకారుడు అన్నావు, ఆటోమేటిక్గా వారసత్వం ఉంటుంది.
అవును,
ఇప్పుడు నేనున్నా, మా నాన్న బుర్రకథ కళాకారుడు, మా పెదనాన్న పద్య నాటకాలు చేస్తాడు, మా తాత పద్యాలు రాసినోడు.
అంతే, అవును, <laughs>
ఆ వారసత్వం నాకు ఉంది కాబట్టి నేను ఎంతో కొంత మల్టీ టాలెంట్తో ఉన్నానేమో, నీకు అదే ఉంటుంది.
అంతే, ఎగ్జాక్ట్లీ.